హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన 30 days weight loss ఛాలెంజ్లో అయితే ఈరోజు 21 డే అనమాట. మరి ఈరోజు మన డైట్లో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను, ఇంకా కొన్ని మంచి మంచి హెల్దీ టిప్స్, కొన్ని మంచి మంచి రెసిపీస్ ఈరోజువి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా వెయిట్ లాస్ స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేస్తే ఎంత తగ్గారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే నా డే అయితే నార్మల్ వాటర్తోనే స్టార్ట్ అవుతుంది. లేవగానే ముందు వాటర్ తాగేస్తాను కొంచెం. దాని తర్వాత 7కి అలా ఒకసారి డీటాక్స్ డ్రింక్ పెట్టుకొని తాగుతాను ఏదో ఒకటి. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 9కి అయితే నేను వాకింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్లోనే చేస్తున్నాను థ్రెడ్మిల్ మీద. ఇంకా దాని మీదే ఈరోజు అయితే 40 మినిట్స్ దగ్గర దగ్గర చేసేసాను అనమాట. 2.5 కిలోమీటర్స్ నడిచాను. దాని తర్వాత 150 క్యాలరీస్ పైనే ఖర్చు అవుతాయి అన్నమాట ఇంత దూరం నడిచినందుకు. ఇంకా 10కి అలా నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసేసుకున్నాను. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఒక స్వీట్ పొటాటో బాయిల్ చేసింది, ఒకటి ఎగ్ అనమాట ప్రోటీన్ కోసం, ఇంకా స్వీట్ కార్న్ అదే మొక్కజొన్న కండి ఉంటుంది కదా, అందులో హాఫ్ అనమాట, ఇది బాయిల్ చేసింది. ఇవన్నీ పెట్టేసుకొని తినేసేసాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. ఇందులో మనకి ఫైబర్ ఉంది, ప్రోటీన్ ఉంది, కార్బ్స్ ఉన్నాయి, మంచిది కదా. ఇంకా వీటికి కొంచెం నేను నెయ్యి రాసాను అనమాట గుడ్ ఫ్యాట్ కోసం, మొక్కజొన్న కంకికి, మళ్ళీ ఇంకా స్వీట్ పొటాటోకి, ఈ రెండిటికి. ఇంకా మనకి గుడ్ ఫ్యాట్ కూడా వస్తుందన్నమాట. ఈ నాలుగైతే నాకు మార్నింగ్ వచ్చేస్తాయి. ఇది నాకు మధ్యాహ్నం వరకు ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి ఈరోజు రైస్ అయితే తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి మల్టీగ్రెయిన్ ఆటా ఉంటుంది కదా, ఇంకా అందులో వచ్చేసి బీట్రూట్ ఇది దాన్ని ఒక హాఫ్ తీసుకున్నాను. అంటే ఇది చిన్న గడ్డ అందుకని హాఫ్ తీసుకున్నాను. పెద్దదైతే మీరు అందులో నాలుగో భాగం తీసుకోండి. అంటే నేను ఇవి 5 పుల్కాలకు మాత్రమే కలుపుతున్నాను, అందుకని ఈ క్వాంటిటీ అన్నమాట. ఇంకా ఆ హాఫ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇంక ఈ పేస్ట్ని నేను కొంచెం ఉప్పు ఈ పేస్ట్ వేసి మల్టీగ్రెయిన్ ఆటాలో కలిపేసేసి కొంచెం పైన ఆయిల్ చేత్తో పూసుకొని కొంచెం పైన అంతా రుద్దేసేసి కొంచెం సేపు అంటే ఒక 1 అవర్ 2 అవర్స్ పక్కన పెట్టేసాను అనమాట. పక్కన పెట్టేసి ఇంక నేను తినబోయే ముందు చేసేసుకుందాంలే అని పక్కన పెట్టేశాను, మూత పెట్టేసి. ఇంకా తినే ముందు అంటే 1కి అలా నేను స్టార్ట్ చేసి 2 పుల్కాలు అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వస్తున్నాయో. ఇందులో మనం ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా కాల్చుకుంటున్నాం. చూసారుగా, నేను ఓన్లీ ఆయిల్ చేతికి పూసుకొని ఓన్లీ ముద్ద వరకే చుట్టు పెట్టేసి అలా పెట్టేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని నేనైతే 2 పుల్కాలు కాదు చపాతీలు, అంటే కొంచెం పెద్ద పెద్దవి చేసుకుంటాను నేను. ఇలా 2 చపాతీలు అయితే పెట్టేసుకొని కీరా పెట్టుకున్నాను. క్యారెట్ అయిపోయింది, ఇంక అందుకని క్యారెట్ పెట్టుకోలేదు. ఇంకా 2 పుల్కాలు పెట్టేసుకొని కర్రీ ఇది ఆనియన్ ఎక్కువ వేసేసి టమాటా ఒక్కటే వేసి కొంచెం వాటర్ పోసేసి కర్రీ చేస్తాను. ఈ కర్రీ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, పాత వీడియోస్లో కావాలంటే వెళ్ళి చూడండి. ఈ కర్రీ అయితే చపాతీలోకి కానీ పుల్కాల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇంకా ప్రోటీన్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి ఎగ్స్ బాయిల్ చేసి వేసేసుకుంటాం కదా, మనకి ఇష్టం వచ్చినన్ని ఎగ్స్ వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా చేసుకొని అయితే ఎక్కువ కర్రీ పెట్టేసుకొని నేనైతే 2 పుల్కాలు కంప్లీట్ చేసేసాను. ఈరోజు మధ్యాహ్నం అయితే ఇదే అనమాట. ఇంకా రైస్ అయితే తినలేదు, తినాలనిపించక. ఇందులో మనకి ప్రోటీన్ ఉంది, ఫైబర్ కోసం కీరా పెట్టుకున్నాను. ఇంకా మనకి చపాతీల్లో కూడా ఫైబర్ ఉంటుంది, ఎందుకంటే నేను జొన్నలు కూడా వేసాను కదా, జొన్నలు, సజ్జలు, ఓట్స్ ఇవన్నీ వేసాను కాబట్టి మనకి చపాతీల్లో కూడా కార్బోహైడ్రేట్స్, ఫైబరు రెండూ ఉన్నాయి. ఇలా వీటితో అయితే మధ్యాహ్నం నా భోజనం 2 లోపు కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత ఇంకా వాటర్ తాగుతూ ఉంటాను మధ్యలో. ఇంకా 6కి అలా మా వారు వస్తారు. వచ్చినప్పుడు మళ్ళీ నేను ఇంకొకసారి డీటాక్స్ వాటర్ అయితే తాగుతున్నాను. ఆయనకైతే కాఫీ ఇస్తాను. కానీ ఈరోజు కూడా నాకు కాఫీ తాగాలనిపించింది, ఇంకా అందుకని చెప్పేసి కాఫీ అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాస్ అయితే తాగేసేసాను. నేను కాఫీ టీలు ఏదైనా తాగే ముందు వాటర్ అయితే తాగుతాను, తాగిన తర్వాతే ఇంకా ఇవి తీసేసుకుంటాను అనమాట. కానీ మనకి ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు మన కోరికలను చంపేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనం డైట్లో ఉన్నప్పుడు ప్రతిదీ తినకూడదు, తాగకూడదు అని అనుకోకూడదు. మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ తాగాలనిపించినప్పుడు కానీ కొంచెం లైట్గా తీసేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇంకా దాని తర్వాత అయితే 7కి అలా నేను ఒకసారి ఆకలేసినట్టు అనిపించి ఇంకా జామకాయ ఉంది, ఇంకా అదైతే తినేసేసాను అనమాట. ఫుల్ జామకాయ తినేసాను. ఇందులో మంచిగా ఫైబర్ ఉంటుంది, ఇంకా విటమిన్ సి ఉంటుంది, ఇంకా క్యాలరీస్ కూడా తక్కువ అనమాట. మనం వెయిట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు కొన్ని ఫ్రూట్స్ అయితే మనం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఒక 5 ఫ్రూట్స్ ఉన్నాయి, అవి ఏమేంటి ఏంటి అనేది నేను మన పాత వీడియోస్లో ఒక వీడియో చేసి పెట్టాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. షుగర్ ఉండేవాళ్ళు కానీ వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు కానీ ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలనేది వీడియో ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి. ఇంకా దాని తర్వాత అయితే నైటు డిన్నరు 8కి తీసేసుకున్నాము. అందులోకైతే 2 పెసరట్లు తీసుకున్నాను. అందులో ఫిష్ కర్రీ పెట్టేసుకొని ఫిష్ పులుసు 2 పీసెస్ అయితే ఫిష్ ముక్కలు వేసేసుకొని ఇంకా నైట్ డిన్నర్ అయితే 8కి క్లోజ్ చేసేసాం అనమాట. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక half an hour to 1 hour అలా బ్రేక్ ఇస్తాను. తర్వాత నేను ఇంకొకసారి డిటాక్స్ డ్రింక్ కలుపుకొని తాగేసేసాను అనమాట. అంటే నేను డిటాక్స్ డ్రింక్ కలుపుకోవడానికి కావాల్సిన పౌడర్స్ అన్నీ రెడీగా ఉంటాయన్నమాట. అది కొంచెం హాట్ వాటర్లో వేసుకొని మరగనిచ్చేసి వడకట్టేసి తాగేసేస్తాను. అలానే అయినా తాగేస్తాను ఒక్కొక్కసారి. ఒకవేళ మీకు ఆ పౌడర్ రెసిపీస్ ఏమైనా కావాలి అంటే చెప్పండి, నేను చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ వస్తుంటాయి కదా, మంచి మంచి టిప్స్ కూడా వస్తుంటాయి. ఇవన్నీ మీకు కావాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మరి మీలో ఎంతమంది న్యూ ఇయర్ కల్లా ఇంత తగ్గాలి అని పెట్టుకొని స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు? ఒకవేళ న్యూ ఇయర్ అప్పటి నుండి నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.